జిల్లాలోని చిన్న నీటి వనరుల గణన పకడ్బందీగా చేయాలని జిల్లా కలెక్టర్ బాదావత్ సంతోష్ అధికారులను ఆదేశించారు. కలెక్టర్ ఛాంబర్లో జిల్లా కలెక్టర్ అధ్యక్షతన జిల్లా స్థాయి ఏడవ స్టీరింగ్ కమిటీ సమావేశం నిర్వహించారు. ఈ సమావేశంలో సిపిఓ, డిఆర్డీఓ, వ్యవసాయ నీటిపారుదల శాఖ, పంచాయతీరాజ్, ఇంజనీరింగ్ తదితర శాఖల అధికారులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా కలెక్టర్ మాట్లాడుతూ ప్రభుత్వ ఆదేశాల మేరకు జిల్లాలోని చిన్న నీటిపారుదల వనరుల గణన ప్రణాళిక ప్రకారం పూర్తి చేయాలని అధికారులకు వారు సూచించారు. రెండు వేల హెక్టార్ల లోపు విస్తీర్ణం ఉన్నటువంటి జలవనరుల గణన మొబైల్ అప్లికేషన్ ద్వారా చేయాలని ప్రభుత్వం ఆదేశాలు జారీ చేసిందని ఆయన తెలిపారు. ఈ కార్యాచరణలోని ఆఫీసర్స్ గా తహసీల్దార్, ఎంపీఎస్ఓ, నీటిపారుదల శాఖ ఏఈలు ఉంటారని, సూపర్వైజర్లుగా జీపీఓలు, టెక్నికల్ అసిస్టెంట్లు, ఫీల్డ్ అసిస్టెంట్లు, ఏఈఓలు, ఎన్యూమరేటర్లు కొనసాగుతారని వారు వివరించారు. జిల్లాలోని అన్ని చెరువులు, కుంటలు మరియు ఇతర జలవనరుల వివరాలను సేకరించడంలో ఎన్యూమరేటర్లకు ఆయా తహసీల్దార్ కార్యాలయంలోని తహసీల్దార్లు, ఎంపీఎస్ఓ, నీటిపారుదల శాఖ ఏఈలు, ఎంపీడీఓలు శిక్షణ ఇవ్వాలని వారు ఆదేశించారు. నీటిపారుదల శాఖ, ఇతర శాఖల అధికారులు తమ శాఖలకు సంబంధించిన వివరాలను గణనలో పాల్గొనే అధికారం అధికారులకు అందచేయాలని ఆయన సూచించారు. ఆయా శాఖల అధికారులు సమన్వయంతో పనిచేసి గణనను విజయవంతంగా పూర్తి చేయాలని కలెక్టర్ ఆదేశించారు.
వాళ్ళు
గ్రౌండ్ వాటర్ నుంచి ఏం కావాలి?
అదే వాటర్ బాడీస్ ఉన్నాయి కదా సార్, కొంచెం వాళ్ళు
వాళ్ళ ఐడెంటిఫై చేసి
చెరువులు కుంటలు ఐడెంటిఫై చేసి
ఇది ఎట్లా ఎవరు ఇచ్చారు ఇది?
అంటే మన ఏఎస్ఓ తయారు చేస్తారు.
ఏఎస్ఓస్ ఉంటారు కదా సార్ మండల్ వాళ్ళ.
మా మండలంలో ఏఎస్ఓ ఉంటారు కదా సార్, మండలం.